నిజం చెప్పాలంటే భారత్లో క్రీడల్ని అభిమానించే వాళ్ళందరికీ కూడా షాక్ తగిలింది. పారిస్ ఒలింపిక్స్ రెజ్లింగ్ ఫైనల్కి చేరిన vinesh phogat పతకం సాధిస్తుందని ఆశతో ఎదురు చూస్తున్న భారత్ అభిమానులకైతే షాక్ తగిలింది. యాభై కేజీల విభాగంలో ఇవాళ రాత్రి అంటే నిన్న రాత్రి బుధవారం రాత్రి ఫైనల్లో వినేష్ తలపడాల్సి ఉంది. ఈ క్రమంలోనే ఆమె బరువును చూసిన నిర్వాహకులు వంద గ్రాములు అదనంగా ఉన్నట్లు గుర్తించారు. దీంతో వినేష్పై అనర్హత వేటు వేస్తూ ఒలింపిక్ కమిటీ, రెజ్లింగ్ కమిటీ నిర్ణయం తీసుకున్నాయి. vinesh phogat యాభై కేజీల విభాగం నుంచి అనర్హత వేటును ఎదుర్కోవాల్సి వచ్చింది. కేవలం కొన్ని గ్రాముల బరువు పెరగడంతో వేటు పడింది. దయచేసి వినేష్ ప్రైవసీకి భంగం కలగకుండా ప్రవర్తించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అనర్హత వేటు వార్తలను పంచుకోవడం అత్యంత బాధాకరం అని భారత్ ఒలింపిక్ సంఘం వెల్లడించింది. vinesh phogat విషయంలో అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ తీసుకున్న నిర్ణయంపై ఐఓఏ సవాల్ అయితే చేసింది. ఒలింపిక్ అసోసియేషన్ నిబంధనల ప్రకారం పోటీ జరిగే రోజున బరువుతో పాటు వైద్య పరీక్షలు నిర్వహించడం ఆనవాయితీ. అయితే మంగళవారం రాత్రి సెమీస్ పోరులో తలపడిన ఫొగాట్ బుధవారం ఉదయానికి బరువు పెరగడంపైన ఐఓఏ అనుమానాలను వ్యక్తం చేసినట్లు సమాచారం. నంబర్ వన్ రెజ్లర్ సుసాకీపై విజయం సాధించి ఫైనల్కు చేరిన ఫొగాట్పై అనర్హత వేటు పడడం సర్వత్రా షాకుకు గురిచేసింది. దీంతో ఈ నిర్ణయాన్ని సమీక్షించాలని ఐఓఏ డిమాండ్ చేసినట్లు కథనాలు వస్తున్నాయి. ఒకవేళ నిర్ణయంపై ఒలింపిక్ కమిటీ పునఃసమీక్ష లేకపోతే మాత్రం ఫొగాట్పై అనర్హత వేటు కొనసాగుతోంది. ఈ విధంగా అయితే భారత్కి ఒక షాక్ తగిలిందని చెప్పొచ్చు. మరి ఒలింపిక్లో నిబంధనలు ఏం చెబుతున్నాయి? ఒలింపిక్లో ఫ్రీ స్టైల్ రెజ్లింగ్లో పురుషుల్లో యాభై ఏడు నుంచి నూట అరవై ఐదు కిలోల మధ్య బరువు ఆరు కేటగిరీలు ఉంటాయి. యాభై ఏడు నుంచి నూట ఇరవై ఐదు కిలోల బరువు మధ్య ఆరు కేటగిరీలు ఉన్నాయి. అలాగే ఇక మహిళల్లో కూడా ఆరు కేటగిరీలు ఉంటాయి. అవి యాభై, యాభై మూడు, యాభై ఏడు, అరవై రెండు, అరవై ఎనిమిది, డెబ్బై ఆరు కేజీల విభాగాలు ఉంటాయి. అయితే ఇప్పుడు మన దేశానికి చెందిన వినేష్ ఈ యాభై కిలోల కేటగిరీలోనే పోటీ పడుతుంది. క్రీడాకారిణి ఆయా కేటగిరీలో ఉన్నారని నిర్ధారించేందుకు పోటీ జరిగే రోజు ఉదయం బరువును కొలుస్తారు. ఇది సర్వసాధారణంగా జరిగే విషయమే. ప్రతి బరువు కేటగిరీలో రెండు రోజుల పాటు టోర్నమెంట్ జరుగుతుంది. వినేష్ పోటీ పడే యాభై కిలోల విభాగంలో పోటీలు మంగళవారం, బుధవారం జరుగుతున్నాయి. నేడు ఫైనల్స్. ఈ నేపథ్యంలో క్రీడాకారులు తప్పనిసరిగా నిర్ణీత కేటగిరీలో బరువు ఉండేలా చూసుకోవాలి. క్రీడాకారులను బరువు తూచే సమయంలో వారికి ముప్పై నిమిషాల వ్యవధి అయితే ఇస్తారు. ఈ వ్యవధిలో వారు ఎన్నిసార్లైనా తమ బరువును కొలుచుకోవచ్చు, తగ్గించుకోవడానికి ప్రయత్నాలు చేయొచ్చు, పెంచడానికి ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఈ క్రమంలో వారు ధరించే జెర్సీలతో కూడా బరువు తోస్తారు. దీంతో పాటు వారికి ఇతర ఆరోగ్య పరీక్షలు చేసి ఎటువంటి అంటువ్యాధులు లేవని నిర్ధారిస్తారు. ఆటగాళ్ల గోళ్లు కత్తిరించుకున్నారో లేదో పరిశీలిస్తారు. ఇక రెండో రోజు కూడా పోటీ పడే వారికి బరువు కొలతలకు కేవలం పదిహేను నిమిషాలే కేటాయిస్తారు. అంటే ముందు రోజు ముప్పై నిమిషాలు, తర్వాత రోజు పదిహేను నిమిషాలు అనమాట. వినేష్ మంగళవారం బౌట్ సమయంలో తన బరువు నియంత్రణలోనే ఉంచుకుంది. ఆటగాళ్లు రెండు రోజుల బరువు నిర్ణీత కేటగిరీ పరిధిలోనే ఉంచుకోవాల్సి ఉంటుంది. కానీ మంగళవారం రాత్రికి వినేష్ రెండు కిలోల అదనపు బరువు ఉంది. ఇక్కడే మతలబంతా ఉంది. ఆమె రెండు కిలోలు ఎందుకు పెరుగుతారు? మామూలుగా చూసుకున్నట్లయితే ఒక్కరోజుకే రెండు కేజీలు పెరగరు కదా. ఇక్కడే ఏమైనా అనుమానాలు ఉన్నాయని ఐఓఏ మాత్రం తన అనుమానాన్ని వ్యక్తం చేస్తుంది. దీని గురించి మరొకసారి పునఃపరిశీలించాలని ఆ ఒలింపిక్స్కి అయితే వాళ్ళు ఒక వినతిపత్రం అయితే పంపించారు. ఈ రెండు కిలోల బరువు తగ్గడానికి వినేష్ రాత్రంతా నిద్రపోకుండా జాగింగ్, సైక్లింగ్, స్క్రిప్పింగ్ చేసి చాలా వరకు నియంత్రించుకుంది. చాలా వరకు అంటే దాదాపు పంతొమ్మిది వందల గ్రాములు ఆమె తగ్గింది. కానీ చివరికి వంద గ్రాములను మాత్రం తగ్గించుకోలేకపోయింది. ఆమెకు మరికొంత సమయం ఇవ్వాలన్న భారత బృందం అభ్యర్థనను ఒలింపిక్స్ అధికారులు తిరస్కరించినట్లు తెలిసింది. వినేష్ గతంలో కూడా యాభై మూడు కేజీల కేటగిరీలో పోటీ పడింది. క్రీడల్లో ఇది సర్వసాధారణం. బాక్సింగ్, వెయిట్ లిఫ్టింగ్ వంటి క్రీడల్లో కూడా ఇలా ఆడుతుంటారు. వినేష్ బరువు తగ్గి దిగువ రెజ్లింగ్ కేటగిరీలో బరిలోకి దిగడం ఇదేం కొత్త కాదు. ఒలింపిక్ క్వాలిఫైయర్ రౌండ్స్లో కూడా స్వల్ప తేడాతో బరువు ప్రమాణాలను అందుకుంది. బరువు ప్రమాణాలను అందుకునేందుకు ఆమె జుట్టు కత్తిరించుకోవడంతో పాటు శరీరం నుంచి కొంత రక్తం కూడా తీయించుకున్నట్లు సమాచారం. బౌట్లు గెలిచిన వెంటనే ఆమె నేరుగా శిక్షణ మొదలుపెట్టింది. ఆహారం కూడా తీసుకోలేదని ఆమె సన్నిహిత వర్గాలు అయితే చెబుతున్నాయి. నిజం చెప్పాలంటే ఆమె ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన విధంగా తయారైంది. ఆ బరువు తగ్గడానికి జుట్టు కత్తిరించుకోవడంతో పాటు రక్తం తీసుకోవడంతో పాటు ఆమె కొంత అనారోగ్యానికి గురై ఇప్పుడు హాస్పిటల్లో చేరింది. ఏదేమైనా భారత ప్రజలు, భారత క్రీడాకారులు, అన్ని సంఘాలు కూడా ఆమెకు మద్దతుగా నిలిచాయి. ఇది ఒలింపిక్స్లో ఏ క్రీడాకారులకి రానటువంటి సమస్య ఆమెకు వచ్చింది. ఈ విషయంలో లైవ్లో పడేవారి బాధ అర్థమవుతుంది మనకి. నిజంగా ఆమె పడే బాధ అయితే వర్ణనాతీతమనే చెప్పాలి. ఒలింపిక్స్లో ఎవరూ కూడా ఎలాంటి దానికి వెయిట్ పడకుండా చూసుకుంటారు, ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే వినేష్ ఆ రాత్రి రెండు కేజీలు ఎందుకు పెరిగింది అన్నదే ఎవరికీ అర్థం కాని విషయం. ఏదేమైనా భారత ప్రజలు, భారత ప్రభుత్వం, భారత అందరం కూడా ఆమెకి సపోర్టుగా నిలవాల్సినటువంటి పరిస్థితి.